Bharosa 12,000 రూపాయలకు కుదించడంపై ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఎన్నికలకు ముందు 15,000 ఇస్తామని చెప్పి ఇప్పుడు తగ్గించడం ఏంటని బీఆర్ఎస్ బీజేపీ ప్రశ్నిస్తోంది. కాంగ్రెస్ అంటేనే మోసమని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. రైతు భరోసా తగ్గించి మళ్లీ అన్యాయం చేశారన్నారు. ఏడాదిలో 1,00,000 కోట్లకు పైగా అప్పులు చేశారని, ఆ డబ్బులన్నీ ఢిల్లీకి తరలిస్తున్నారని ఆరోపించారు. రైతులకు కాంగ్రెస్ నేతలు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసిన కేటీఆర్ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా రేపటి నుంచి ఆందోళన చేపట్టనున్నట్లు తెలిపారు.
కాంగ్రెస్ చేతిలో మోసపోతున్నది రైతన్నలే అనే సందేశాన్ని ఇస్తూ ప్రభుత్వం 15,000 ఇస్తామని చెప్పి 12,000 మాత్రమే అంటూ నిన్న 1.25 లక్ష కండిషన్లు పెట్టి మళ్ళీ ఒకసారి రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా ఇచ్చిన మాటలకు విలువ లేకుండా జనవరి 26 నాడు రైతు భరోసా పేరిట మోసానికి శ్రీకారం చుడుతున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఒకసారి మిగతా విషయాలు నేను చెప్పే ముందు మోసం, నయవంచన, దగ లాంటి మాట మేము ఎందుకు వాడాల్సి వస్తున్నది, ఎలాంటి బాధాకరమైన పరిస్థితుల్లో ఈ వ్యాఖ్యానాలు చేయాల్సి వస్తుందో మీకు వివరించే ప్రయత్నం నేను చేస్తాను. ముందుగా ఎన్నికలకు సరిగ్గా నెల రోజుల ముందు నుంచి, 6 నెలల ముందు నుంచి రైతు డిక్లరేషన్ పేరిట వరంగల్లో వాళ్ళు మొదలుపెట్టిన రైతు డిక్లరేషన్ నుంచి తదనంతరం ఎన్నికల దాకా వాళ్ళు ఏం మాట్లాడారో దయచేసి ఒక్కసారి వారి మాటల్లోనే మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాను. ముందుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా మాట్లాడిన మాటలు మీరు వింటారు. మోసం, దగ, నయవంచనకు పర్యాయ పదం అని చెప్పి మళ్ళొక్కసారి నిన్న తెలంగాణ క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలతో మళ్ళీ రుజువైంది. 15,000 ఇస్తామని చెప్పి 12,000 మాత్రమే అంటూ నిన్న 1.25 లక్ష కండిషన్లు పెట్టి మళ్ళీ ఒకసారి రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా ఇచ్చిన మాటలకు విలువ లేకుండా జనవరి 26 నాడు రైతు భరోసా పేరిట మోసానికి శ్రీకారం చుడుతున్నది రేవంత్ రెడ్డి. ఆ రోజు 10,000 రూపాయలు కేసీఆర్ గారు 2 పంటలకు ఇస్తుంటే 3 పంటలకు ఇయ్యవా, మూడో పంటకు ఇయ్యవా అని అవహేళన చేసిన వాడు రేవంత్ రెడ్డి. 10,000ను బిచ్చమన్నవాడు, ముష్టి అన్నవాడు రేవంత్ రెడ్డి. మరి ఇవాళ మేము అడుగుతున్నాం, 10,000ను ముష్టి అంటివి, బిచ్చమంటివి, 15,000 ఇస్తానంటివి, ఇవాళ 12,000కు సరిపడి మళ్ళీ అదేదో గొప్ప విషయంలాగా చెప్పుకుంటే సిగ్గనిపిస్తలేదా నీకని అడుగుతా ఉన్నాం. కనీసం మాత్రం చీమగుట్టినట్టన్నా అనిపిస్తలేదా? ఇచ్చిన మాటలు ఈ రకంగా సిగ్గు లేకుండా తప్పుతుంటే కనీసంగా కూడా ఏమనిపిస్తలేదా అని అడుగుతా ఉన్నాం.
రైట్, కాంగ్రెస్ ఇస్తామని చెప్తున్నటువంటి రైతు భరోసా విషయంలో కేటీఆర్ ఘాటు విమర్శలు చేశారు. మాట మార్చారు, మాట తప్పారు అంటూ కూడా విమర్శలు చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ను అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్.
కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాపై చేసిన ప్రకటనను బీఆర్ఎస్ తప్పుపడుతుంది. కాంగ్రెస్ ఎన్నికలకు ముందు అంటే రైతు డిక్లరేషన్ పేరుతో వరంగల్లో ఎకరాకు రైతుకు ప్రతి ఎకరాకు ఏడాదికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం, పెట్టుబడి సహాయం ఇస్తామని దానికి ఇందిరమ్మ రైతు భరోసా పేరుతో ప్రకటన చేసిందని, తాజాగా ఏడాది తర్వాత ఆ పథకాన్ని అమలు చేసేందుకు నిర్ణయం తీసుకుని 12,000 రూపాయలు అంటే 15,000 అని ప్రకటన చేసి ఇప్పుడు 12,000కు మాత్రమే ఇస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని బీఆర్ఎస్ ప్రశ్నిస్తుంది. కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా పథకాన్ని ఎత్తివేసే కుట్రలు చేస్తుందన్న ఆరోపణలు కూడా బీఆర్ఎస్ చేస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని మాత్రమే రైతు భరోసా 12,000 ఇచ్చేలా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, ఎన్నికల తర్వాత వచ్చే రైతు భరోసా కాంగ్రెస్ ఇచ్చే అవకాశాలు లేవని బీఆర్ఎస్ అనుమానాలు వ్యక్తం చేస్తుంది. ఈ పరిస్థితుల్లో స్థానిక ఎన్నికల గండం దాటేందుకే కాంగ్రెస్ సర్కార్ నిన్న కేబినెట్ మీటింగ్లో ఈ నిర్ణయం తీసుకుందన్న ఆరోపణలను బీఆర్ఎస్ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని నిరసిస్తూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఆందోళనలు చేపట్టాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. రేపటి నుంచి రేపు ఒకరోజే ఆందోళన చేసినప్పటికీ జనవరి 26వ తేదీన ఈ పథకాన్ని అమలు చేస్తామని, 26వ తేదీ నాటికి రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం ప్రకటించడంతో 26వ తేదీ వరకు వేచి చూస్తాం, ఎలాంటి రైతులకు ఈ రైతు భరోసా పథకాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది అన్న అంశంపై కూడా ఆరా తీసిన తర్వాత తదుపరి కార్యాచరణను తాము ప్రకటిస్తామని కేటీఆర్ వెల్లడించడం జరిగింది. ప్రభుత్వ పరంగా ఖచ్చితంగా ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని అమలు చేసేంత వరకు కూడా తాము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటాడుతామని కేటీఆర్ ఈరోజు మీడియా సమావేశంలో ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను పూర్తిగా విస్మరిస్తూ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందని తాము అంటున్నది, అంటే ముందు నుంచి చెబుతున్నదే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆచరించి చూపిస్తుందన్న వాదనను కేటీఆర్ ఈరోజు వినిపించడం జరిగింది. గతంలో అంటే ఎన్నికల ప్రచార సభల్లో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి చెందిన కీలక నేతలు చేసిన వ్యాఖ్యలను సైతం వీడియోల ద్వారా కేటీఆర్ ఈరోజు మీడియా సమావేశంలో ప్రదర్శించడం జరిగింది. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను పునఃసమీక్షిస్తూ కేసులు పెట్టడంపైనే కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా ఫోకస్ పెడుతుందని, ఇచ్చిన హామీలు అమలు చేయడంలో మాత్రం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని బీఆర్ఎస్ ఆరోపిస్తుంది.
Yeah, okay
సునీల్.
okay Srikanth.